మన యువత చిన్న వయసులోనే alcohol తాగడం మొదలు పెడుతున్నారు. అది ఫ్యాషన్గా భావిస్తున్నారు. దానికి తొందరగా బానిసలు అవుతున్నారు. దానికి బానిస అయ్యామా లేదా అని ఎలా తెలుసుకోవాలి ఇవాళ మనం చూద్దాం. క్రేవింగ్స్, తాగాలని తీవ్రమైన కోరిక, లాస్ ఆఫ్ కంట్రోల్, ఆ కోరికని అదుపు చేసుకోలేకపోవడం, టాలరెన్స్, ఎక్కువ మోతాదులో తీసుకుంటే కానీ దాని ప్రభావం కిక్ అనేది రాకపోవడం, విత్డ్రావల్, తాగి ఆపేసినా సరే క్వాంటిటీ తగ్గించినా సరే విత్డ్రావల్ ఫీచర్స్ కనిపిస్తాయి. అంటే గుండె దడ, తపన, చెమట్లు పట్టడం, నిద్ర లేకపోవడం, హాలుసినోసిస్, చెవులో మాటలు వినిపించడం, మనుషులు కనిపించకుండా, తీవ్రమైన కాంప్లికేటెడ్ విత్డ్రావల్లో మూర్ఛలు, డెలీరియం అన్న కండిషన్స్ కనిపిస్తాయి. డెలీరియం అంటే మనం ఎక్కడున్నామో, మన చుట్టూ ఏముందో స్పష్టత లేకపోవడం. నెగ్లెక్ట్, మన పనిని, ఫ్యామిలీ మెంబర్స్ని, మనకి ఇష్టమై సంతోషాన్ని కలుగు చేసే ఏ పనినైనా సరే నెగ్లెక్ట్ చేసి ఓన్లీ మందు తాగడం కోసం మాత్రమే బతుకుతూ ఉంటారు. డెస్పైట్ హార్మ్, దానివల్ల మనకి ఫిజికల్ హార్మ్, మెంటల్ హార్మ్ జరుగుతుందని తెలిసి కూడా తాగడాన్ని ఆపలేకపోతారు. ఈ పైన ఆరు లక్షణాల్లో ఏ మూడు లక్షణాలు గత సంవత్సరం నుంచి మన జీవితంలో ఉన్న మన మందుకి బానిసైనట్టు లెక్క.